అలా లూయా నువ్వు మామూలుగా మాట వినకపోతే ఎట్లా వింటావో ఆయనకి తెలుసు అవసరమైతే చావు దెబ్బ కొట్టైనా సరే లైన్లో తెచ్చుకోగల ఆయన కొంతమంది ఇంత స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పినా పట్టించుకోరు నేను చెబుతున్నాను నువ్వు పట్టించుకోకపోతే పట్టించుకునేటట్టు దేవుడు చేస్తాడు గ్యారంటీ నువ్వు సుధోమా లెక్కలో లేవు గుమ్మర్రా లెక్కలో లేవు వదిలేయటానికి సుధమగుమర్రా వాళ్ళని ఏ విధంగానూ దేవుడు శిక్షించలా వాళ్ళకి తెగుళ్ళు లేవు వాళ్ళకి రోగాలు లేవు వాళ్ళకి గ్యాస్ టబుల్ లేవు వాళ్ళకి షుగర్లు లేవు వాళ్ళకి బీపీలు లేవు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు లేవు వాళ్ళకి పక్షవాతాలు లేవు బయ్ ఎవరికే సుధమగుమర వాళ్ళకి లేవు ఏం లేవు అందుకే లోతు ఇంటికి దేవదూతలు వచ్చినప్పుడు బాలురు మొదలుకొని వృద్ధుల వరకు ఆ పట్టణమంతా వచ్చి లోతింటిని చుట్టారంట కామ వికారంతో ముసలోళ్ళు కూడా కామ వికారంతో పిల్లలు కూడా కామ వికారంతో వచ్చారంటే మరి వాళ్ళకి రోగాలుంటే వస్తారా ఆ ఉండి ఆ తెగుళ్ళతో ఉంటే ఆ బడి కుయ్యో ముర్రో అని మొత్తుకుంటా మిగిలిన వాళ్ళకి నీతులు చెప్పుకుంటా ఉంటారు అబ్బాయి నీకంటే మీడియా ఊరేగారా నా పని అయిందిరా కథ నడమంతరంగా వెళ్తున్నావు నాయన జాగ్రత్త అయ్యా అని చెప్పేవాళ్ళు ముసలి వాళ్ళు ఇప్పుడు ముసలోళ్ళు మంచంలో కూర్చొని చెప్పే ఏందనుకున్నా అయ్యే జ్ఞానోక్తులు అయ్యే ఒకొక్క తల్లి కోడలకి చెబుతుంటుంది కూతురుకి చెబుతుంటుంది తల్లి అమ్మా తెగ ఎగురుతున్నావు ఆగమ్మ నీ కాడికి ఎక్కువ ఎగిరి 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 ఇక్కడ ఎళ్ళకలు పడ్డాం కత్త ఆగమ్మా అది మంచిది కాదమ్మా అంటే మాకు తెలిసి లేదు వరవాకం ఉంటుంది కూతురు ఒక కొడుకు మిడివేలం ఊరేవుతుంటాడు ఈ ముసలో మంచే రే నీ గాడికి దుర్మార్గుణి నీ గాడికి ఇంకా పిచ్చలు విడిగా గురేగా నా కర్మ ఎట్టగాలిందో చూడు ఎవనో పొంగు రాది పొంగు ఆ పొంగును చూసి పొంగవాగో దెబ్బతింటావు అని చెబుతుంటారు ఈ మాటలు సుధమా వాళ్ళకి లేవు గుమర్రా వాళ్ళకి లేవు ఆత్మ వాళ్ళకి లేవు జబాయింబ వాళ్ళకి లేవు బెలా అనే లేవు ఈ ఐదు పట్టణాల్లో బాలురు ముసలోళ్ళు ఎవ్వనూరు అనే భేదం లేదో అందరూ సూపర్గా ఉన్నారు ఒక రకంగా మన భాషలో పచ్చి భాష చెప్పాలంటే బాగా కొవ్వు బట్టి దేవునికి స్తోత్రం ఎట్టా బాగా కొవ్వు బట్టి ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉన్నారు ఇష్టం విచ్చలవిడి నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆది కండం పంతొమ్మిదో అధ్యాయంలో ముసలోళ్ళు కూడా విర్రవిగారం రాసింది మీరు ఒక అవచనం చదివితే భలే ఉంట చదవండి ఆది కండం పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం అది ఆ ఒక్క ముక్క చదవండి వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సోధోమ మనుషులు బాలులను వృద్ధులను ప్రజలందరును నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి ఈ రాత్రిని యుద్ధకు వచ్చిన మనుషులు ఎక్కడ మేము వారిని కూడునట్లు మా యుద్ధకు వారిని వెలుఫల మేము వారిని కూడునట్లు ఓరే వీళ్ళ పైచ్యం నాశనంగాను అయ్యారులే ఇటుగూడి ఇప్పుడు అయ్యేది ఉంది అప్పుడే అయిపోయారు చూడు ఎంత పైచ్యం మేము వారిని కూడునట్లు వారిని ఎవరు ఎవరు వచ్చారు అసలు అక్కడికి సాక్షాత్ దేవుడే వచ్చాడు చూసారా ఇలా కళ్ళు ఎంత ముయ్యబడ్డాయో కళ్ళు నడి నెత్తికొచ్చాయో చూసారా ఎవరంటే వీళ్ళు ఇళ్ళలో ఎవరెవరు ఉన్నారు చూడు మళ్ళీ ఒకసారి నాలుగో వచ్చిన మొదటి నుంచి వారు పండుకొనక ముందు ఆ పట్టణస్తులు అనగా సుధోమా మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలు దిక్కుల నుండి వృద్ధులు అన్న మాట చూడు బాలురును వృద్ధులను ప్రజలందరినీ నలు దిక్కుల నుండి కుడి వచ్చి కోటం పెడితే వచ్చారా ఏం కోటానికి వచ్చారు వాళ్ళు కోటానికి కాదు కామ వికారానికి వచ్చారు కామ వికారానికి వచ్చారండి వాళ్ళు నాకు నాకు డౌట్ వచ్చిందరే ముసలి వాళ్ళు కూడా వచ్చారు వీళ్ళకి రోగాలు లేవా సహజంగా ముసలి వాళ్ళకి మోకాలు నిప్పులు అవుతుంది వీళ్ళకి మోకాళ్ళ నిప్పులు రాలేదా లేవు వాళ్ళకి లేవు నాకు అర్థం దేవుడా మంచి వాళ్ళకేమో అన్ని రోగాలు పెడతాంటవి ఎట్లాంటి నడవంతుల పళ్ళకి మిడియాలు పళ్ళకి ఏంది నాయన ఏ రోగాలు లేవు బెమానంగా ఉన్నారు అంటే దేవుడు నాకు చెప్పిన సమాధానం ఏందంటే నేను ఎవడి పేజీ అయితే చెంచాలనుకుంటానో వాడిని గదితను రా అని చెప్పాడు దేవుడు నాకు దేవునికి స్తోత్రం అర్థమైందా ఎవడి పేజీ అయితే చించాలనుకుంటానో వాడిని కదిలిచ్చానో వాడిని వెర్రవేగనిస్తానని చెప్పాడు వాడు ఎంతవరకు వెర్ర వీగుతాడు అంతవరకు వెర్రవేగనిస్తాను వాడిని వాడు వెర్ర వీగి వెర్రవీగి విర్ర వీగి విర్ర వీగి ఒక్కసారి వాడి పేజీ జరిగిపోయింది సుధమ వాళ్ళ కరువు ఉందా సుధమ వాళ్ళకి కరువు ఉందా వాళ్ళకి డబ్బు కొద ఉందా వాళ్ళకి తిండి కొద ఉందా ఎండి బంగారుల కొద ఉందా ఏం లేదు బాగా తిని రకరకాలు కోరుకున్న అన్ని రకరకాల వెరైటీలు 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 బాగా తిని తిని కోవిక్ ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా అయిపోయారు ఇప్పుడు చెప్పండి వాళ్ళని ఒక్క దిన మందే ఒక్క దిన మందే సమూల నాశనం చేయాలనుకున్నాడు అందుకే వాళ్ళని ఏం టచ్ చేయాలి ఈ రోజు ఇప్పుడు నీకు కదిలితే సమస్య మెదిల్తే సమస్య కదిలితే బలహీనత మెదిల్తే బలహీనత అంటే ఇప్పుడు నువ్వు దేవుని చేతిలో ఉన్నావా సుదము వాళ్ళలాగా విడవబడ్డావా పెద్దగా చెప్పండి మరెందుకు ఫీల్ అవుతున్నావు నాకేంది ప్రాభా ఈ బలహీనతలు నాకేంది తండ్రి ఈ రోగాలు నాకేంది తండ్రి ఈ సమస్యలు నాకేంది తండ్రి అప్పులు నాకేంది నాయన ఈ ఇబ్బందులు నేను చెప్పనా నువ్వు దేవుని కృపలో ఉన్నావు పిచ్చిదానా దేవుని కృపలో ఉన్నావు కృపలో ఉన్నావు కృపలో ఉన్నావు కృపలో ఉన్నావు నాయన నువ్వు దేవుని కృపలో ఉన్నావు ఇది మోసం చేయటం కాదు నేను ప్రేమించు వారిని అందరిని గద్దించి శిక్షించుచున్నానని రాస్తుంది ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసుకో నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను ఇదేం మర్యాదయ్యా నువ్వు ప్రేమిస్తే గద్దించడం కాదు ఓరడించాలి లాలన చేయాలి శిక్షించడం కాదు వాళ్ళకి ఏ నొప్పి తగలకుండా చూసుకోవాలి ఇది పద్ధతి ఇదే నేను రివర్స్ మాట్లాడతావు నేను ప్రేమించే వాళ్ళందరినీ గద్దించి శిక్షిస్తున్నానని రివర్స్ ఏంది నువ్వు అంతే అంతే మరి ప్రేమిస్తున్నాడు కాబట్టి వెచ్చల విడిగా నిన్ను తిరగని ఎట్లా అట్లాంటి జిలాగు చేస్తలు ఏమన్నా చేస్తే వెంటనే మొహం బలుగుతుంది మొహం బలుగుతున్నప్పుడు నీకు ఆలోచన వస్తుంది ఓ దానికి పగిలింది అని స్తోత్రం ఎంతమందికి ఇట్లాంటివి ఉన్నాయండి అనుభవాలు నువ్వు జిలాకు చేష్టాలు చేసి ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా ఉండలేవు కొంతమంది చేతులు ఎత్తలేదులే కానీ తెలివి తెలివి చేతులు ఎత్తలేదులే కానీ నిన్ను ఎట్టబడితే అట్ట వండనియుడు నువ్వు పిచ్చి చేష్టాలు చేస్తే చెయ్యనీయుడు ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు నువ్వు నాశనం కావటం ఇష్టం లేదు నువ్వు నశించడం ఇష్టం లేదు నువ్వు పాడు కావటం ఇష్టం లేదు నువ్వు శాపగ్రస్తం అయిపోవటం ఇష్టం లేదు నువ్వు శపించబడటం ఇష్టం లేదు అందుకే నువ్వు వెర్రి మర్రి చేష్టలు చేస్తే చూస్తావురుకోడు మరేం చేస్తాడు నీకు తగ్గ సమస్య ఏదో నీకు అనుమతించి నిషా దిగేటట్టు చేస్తాడు నువ్వు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి నీ బతుకు దిద్దుకున్న దాకా నీ వెంటబడతానే ఉంటాయి కొంతమందికి అర్థం కాదు అదే నాకు ఇట్లా ఎఫెక్ట్ అవుతుంది అంటే మనం ఎక్కడో దారి తప్పుతున్నాం ఎక్కడో తేడా అని వెతుక్కోరు పైగా దేవుని మీద వాళ్ళు ఉన్నారు సడగటం కాదు ఎక్కడ బ్యాలెన్స్ తప్పావో ఎక్కడ హద్దులు దాటావో ఎక్కడ దేవుని చిత్తాన్ని దాటిపోతున్నావో తెలుసుకోవాలి తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియో అలాగూ చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులుందని రాస్తుంది తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియో అలాగూ చేయని వానికి అనేకమైన దెబ్బలు చిత్తం ఇదని చెప్పినప్పుడు నువ్వు ఆ చిత్తంలో ప్రయాణం చేయాలి పిచ్చి చేష్టాలు చేస్తే ఏమైంది ప్రేమించే దేవుడు ఏం చేస్తాడు లాగా వాడు బిగుతాడు ఎన్నిసార్లు చెప్పాలి పద్ధతి అర్థం కావట్లేదు దాన్ని అట్టట్ట కొడతాడు దేవుడు ప్రేమ గల్లో ప్రేమ కాబట్టి తంతాడు ప్రేమ లేని వాడైతే నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగని వదిలేస్తాడు వదిలేసి ఊరేగనిచ్చి ఊరేగనిచ్చి ఒక్కసారి పేజీ చించేస్తాడు అప్పుడు పోతా పేడ వదిలే అది కరెక్టా కదిలితే మిదిలితే ఒక దాన్ని లైన్లో పెట్టడం కరెక్టా చెప్పండి కదిలితే మెదిల్తే ఒకటేసి లైన్లో కూర్చోబెట్టడం ఎంతైనా మంచిది కాబట్టి ప్రభు చేత శిక్షణ పొందుతున్నటువంటి వాళ్ళు మీకు అది శిక్షగా కనపడుతుంది కానీ శిక్ష కాదు శిక్షణము నీకు అది శిక్షగా కనపడుతుంది నువ్వు అనుభవిస్తున్న శ్రమ నా కర్మ కొద్దీ వచ్చింది నా దరిద్రంకి వచ్చింది అని అనుకుంటుండొచ్చు కానీ శిక్షగా కనపడుతున్నది శిక్ష కాదు నిన్ను ప్రేమించి దేవుడు నీకు ఇచ్చిన శిక్షణ అందులో బోల్డని పాఠాలు నేర్చుకుంటావు పరిపూర్ణత పొందుతావు చాలా కృప పొందుతావు కాబట్టి డోంట్ వరీ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి వేదల నుంచి ఎప్పుడు విడిపించాలో తెలుసు నీకు ఎప్పుడు ముళ్ళు గుచ్చాలో తెలుసు దాన్ని తీసి ఎప్పుడు మళ్ళా నీకు స్వాంతనివ్వాలో తెలుసు ఆయనకి దేవునికి మహిమ పిల్లలకి ఇంజక్షన్లు ఎంతమంది చేయించారు చేతిలో ఎత్తండి కొంతమంది చేతులు ఏవో మా చేపిలేదా మరి చే సరిగ్గా ఎత్తా మీరు చెప్పండి అయ్యా నేను చేపిచ్చాను అన్న రైట్ ఏమోయా కన్నబిడ్డను చూస్తా చూస్తా అంత సూది గుచ్చిపిస్తావా మనసుందా నీకు అసలు బిడ్డకు ఆతున్న సూది గుచ్చుతుంటే కాళ్ళు చేతులు కళ్ళకుండా పట్టుకొని అప్పచేవుతావా అంటే నువ్వేమంటావు తెలుసా ఆ ఇంజక్షన్ చేపిపోతే వాడు మొత్తానికి చస్తాడు వాడు మొత్తానికి పోకుండా ఉండాలంటే ఇంజక్షన్ తప్పదు అట్లాగే మనము సుధమ వారి వలె మొత్తముగా నశించకుండా చిన్న చిన్న ముళ్ళు చిన్న చిన్న గాయాలు మనల్ని కాపాడటానికే దేవుడు అనుమతిస్తాడు ഇപ്പോൾ ചാലാസേപ്പ് മാടേം പാട്ട പൃഥ്വിനൊ లేదు మాకు నీ కృప ము జీవితానికి సౌలుగు తప్పలా అదే పౌలు అదే పౌలు పౌలుగు దప్పలా ప్రభువుకు దప్పలా ముళ్ళు ఆయన పిల్లలంగా నడుస్తున్న మనకి ఎలా తప్పుతాయి ముళ్ళు కానీ గుర్తుపెట్టుకో ఆ ముళ్ళు నిజంగా శిక్ష కోసం కాదు శిక్షణ కోసం నిన్ను కాపాడుకోవటం కోసం నిన్ను సేవ్ చేసుకోవటం కోసం నిన్ను భద్రపరచుకోవటం కోసం కొన్నిసార్లు కొన్ని రకాల ప్రతికూలతని దేవుడు తెలిసి తెలిసే అనుమతిస్తున్నాడు తప్పకుండా వాటిని తగిన కాలమందు తీసివేయగలడు తేడా వచ్చినప్పుడే కదా ఇంజక్షన్లు చేపించావు అటు కాకుండా రోజు ఒకసారి తీసుకెళ్లాయా పొడి ఎప్పుడు అని రోజు పొడిపించావా ఇంజక్షన్లో ఆహా తేడా వచ్చినప్పుడు నమ్మకంగా తీసుకెళ్ళి ఇక్కడ దాకేరా ఇక్కడ దాకే అని తీసుకెళ్ళి నువ్వు ఆ టర్నింగ్ తిరగని వాడికి అర్థమైపోయిద్ది వామో అని ఏడుస్తాడు వాడు అప్పుడే ఇక ఏడిసిన లేదు మొచ్చుకున్న లేదు కాళ్ళు చెందు కలకు పట్టుకొని తీసుకెళ్ళి నమ్మకంగా ఒక్కొక్కడికి ఇక్కడ ఒక్కొక్కడికి అక్కడ ఎందుకు అది రోజు చేపిస్తావా అట్లాగే దేవుడు నీకు అనుమతించే శ్రమలో రోజు ఉండవు కలకాలం ఉండవు అవి అల్పకాలమే గుర్తుపెట్టుకో అల్పకాలమే ఏసయని కృప తల జగాని నా శ్రమలు శ్రమలు అని పిలుచలేదే ఏ సయని కృప తల జగాని నా శ్రమలు శ్రమలు అని ఇప్పుడు సూది రెగ్యులర్గా గుర్చబడిద్దా తాత్కాలికమేనా ఎదుర్కొంటున్న శ్రమలు కూడా టెంపరీ అవి పర్మనెంట్ కాదు భయపడద్దు ఇవన్నీ దేవుని ఎరుకలో వచ్చినాయా ఎరుకయ్యే వచ్చినాయా అరే నిన్ను ప్రేమించుచున్న దేవుడు అన్ని గుర్తించడు తెలిసే వచ్చినాయి నువ్వు అధిగ్రహించాలి నాకు వచ్చినవన్నీ తెలిసే వచ్చినాయి దేవుడికి తెలిసే వచ్చింది తెలిసి ఎందుకు అనుమతించాడు నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడా లేకపోతే నా తప్పును ఎత్తి చూపుతున్నాడా నువ్వు ఇద ఈ ఈ బుద్ధిహీనమైన పని చేస్తున్నావు కనుక నీకు ఇది ఉంది నువ్వు ఇది మానుకో మానుకోని తీసేస్తా అని నా తప్పులకి నా అతిక్రమాలకి శిక్షగా దీన్ని పంపిస్తున్నాడా అని చూసుకొని నువ్వు మారు మనసు పొంది నువ్వు సరిదిద్దుకున్నట్టయితే ఆ సమస్యను ఆయన తీసేస్తాడు నిన్న కారులో వెళ్తుంటే ఎదురుగా ఒక ఐదు గేదెలు వచ్చినాయి ఐదు గేదెలు ఐదు గేదెలకి వాళ్ళు రెండు పనులు చేశారు మెళ్ళో ఇంతలో గుది బండ కట్టారు ఇంతలా బండ కట్టి అంతటితో వెళ్లిపెట్ట మెడకను ఒక కాలు కేసి కట్టారు మా బ్రదర్ అన్నాడు అటు చూసి ఎదురుగా వస్తున్నాయి కాలు కారు ఎదురుగా వస్తున్నాయి అరివిగాని బరి అన్నాడు అన్నాడు అలివిగాని బరెలు అనుకుంటా అయ్యి అంతే కట్టేశాడు అన్నాడు అట్లాగే కొంతమంది అలివిగాని బరెల్లా చేస్తా దేవునికి స్తోత్రం అట్లాంటి చేష్టాలు చేస్తేనే మరి ఏం చేస్తాడు అవి మార్చుకున్నప్పుడు అవి పద్ధతిగా నడిచినప్పుడు క్రమంలో ఉన్నప్పుడు అవి తీసేస్తాడు అప్పటిదాకా అవి ఉండేదే అవి దాకా ఈ గుదిబండ ఎగిరిని అనుకో ఈ మోకాలకి ఈ మోకాలు గుద్దుకుంటుంటుంది స్పీడ్గా పరిగెత్తుదామో పొలాలకు అడ్డం పడి అని పరిగెత్తిని అనుకో ఈ కాలుకున్న తాడి మెడని ఇట్లా అలుతూ ఉంటుంది అది ఎంతసేపు అని అందుకని కథ ఎటు తోలు అటు పోస పేదలే వ్యవహారం కాదు మనలో కూడా కొంతమంది అంత మిడియాలో పళ్ళు ఉన్నారు దేవుణ్ణి నమ్ముకున్నామన్న మాటే కానీ మామూలు మిడివేలం కాదు మాములు లేరు దేవుడు అందుకే ఏం చేస్తాడంటే ఎవరికి గుచ్చాల్సింది వాళ్ళకి గుచ్చి కూర్చోబెట్టాడు అనమాట అంతే తప్ప మనం అంటే ఏం కక్ష కాదు పాడు కాదు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు ఆయన దేవునికి మహిమ మరి ఇప్పుడు ఏం చేయాలా ఏమైనా లోపాలు ఉంటే ఏం చేయాలా మర్యాదగా ఒప్పుకొని విడిచిపెట్టాలా మారు మనసు పొందాలా రక్షణ పొందాలి రక్షణ వాళ్ళు రక్షణ లోపాయి కార్యతనం లేకుండా జాగ్రత్త పడాలి ముందే గుండెల్లో భయం ఉండాలి చెప్పండి ఏం భయం ఉండాలి తెలుసా నేను లోకస్తుల్లాగా డ్యాన్సులు వేస్తే దేవుడు ఊరుకోడని మనసులో ముందే ఒక భయం ఉండాలి లోకస్తుల్లాగా నేను చిందులు వేస్తే ఎగష్టాలు చేస్తే పిచ్చిచాష్టాలు చేస్తే జిలాగు పనులు చేస్తే నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరో లేరు అనుకోవటానికి లేదు రెగ్యులర్గా నన్ను అబ్జర్వ్ చేసే ఒకడు ఉన్నాడు అర్థమైందా అది జోక్యం చేసుకుంటాడు నాకు మూడిద్ది డౌట్ లేదు కదా ఎంతమంది ఒప్పుకుంటారు కరెక్ట్ ఏనా వాళ్ళు ఎప్పుడు భయపడాలి తెలుసా అసలు నీకే ప్రాబ్లం లేకుండా నీకు అసలు ఏ సమస్య లేకుండా సుధమ వాళ్ళ దాకా నీకు రోజు హాయిగా జరుగుతుంది అనుకో అప్పుడు డౌట్ పడాలి మరి బాబు ఏదో తేడా పడ్డట్టున్నాం అని కొంప తీసి నందని స్తోత్రం ఏటో ఒకటి ఏదో ఒకటి తగులుతుందనుకో అమ్మాయి లైన్లోనే ఉన్నా ఏది రాకపోతే మనకు ఆశ్చర్యం ఏదన్నా వస్తే మనకు ఆశ్చర్యం కాదు రూట్లో ఉన్నామని ఇప్పుడు గుంటూరు పోవాలి ఏమేమి తగులుతాయి గణపారం ఎడ్లపాడు బోయపాలెం అత్తమ్మలపాలెం ఓబలనాడుపాలెం ఏమైనా తగులుతాయి వరుసగా అట్లా కాకుండా మనం గుంటూరు పోతున్నాం మాతూరు కోనంకి ఇసుక దరిసి ఈ అనుకో మన రూట్లో లేమని మన రివర్స్ రూట్లో ఉన్నామని అర్థం చేసుకొని జాగ్రత్త పడాలి మన రూట్లో అని గుర్తు ఏంటంటే అపస్తులను ఎలా నడిపించాడో ప్రభు తాను ఎలా నడిచాడో మనల్ని అలా నడిపిస్తాడో ఒక మంచి కాపరి తన గొర్రెలను కాచినట్టు ఆయన మనల్ని కాస్తాడు ఫైనల్గా చెప్తున్నా చేసిన పాపాలు దాచిపెట్టుకొని మూసిపెట్టుకొని మారు మనసు పొందకుండా బాబు పొందకుండా యావంత నెత్తిన పెట్టుకొని ఉంటే చాలా ఇబ్బంది పడతావు చాలా ఇబ్బంది పడతావు చేసినంతవరకు చాలు జాలు సినంత వరకు జాలు ఇంకొదలై మారు మనసు పొందు అవన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని ఆ పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది క్రీస్తు యేసునందు క్రొత్త సృష్టిగా నువ్వు మారు ఆ తర్వాత చూడు దేవుడే చెప్తున్నాడు నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను అని నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడతాను అంటే వర్దిల్లకపోవడానికి వర్ ఆయన మనల్ని వర్ధిల్ల చేయడానికి అడ్డుబండ ఏంటంటే పాపము అతిక్రమం